పోలింగ్ కేంద్రాలుగా గుర్తించడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా ఈ ముందస్తు అరెస్టులు అయితే చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఎంపీ నాయకుని అరెస్ట్ చేసి ఇక్కడ పులివెందుల నుంచి తరలించడం జరిగింది. అలాగే రాజగోపాల్ రెడ్డిని కూడా మరి కొద్దిసేపట్లో అరెస్ట్ చేసే అవకాశం అయితే కనపడుతుంది. ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి ఆయన కూడా పులివెందుల ప్రెమిసెస్ లో ఉండకుండా.
We want justice. We want justice. We want justice.
Ganesh.
ఉండు, మనం పోదాం.
ZPTC ఎన్నికల్లో మా ఊరు ఎరిపల్లె గ్రామంలో ఏజెంట్లను కూడా కొడుతున్నారు. మమ్మల్ని లోపలికి కూడా అలౌ చేయలేదు. ఏమన్నా అంటే మహిళలు అనుకోకుండా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. బీటెక్ రవి తమ్ముడు భరత్ కుమార్ మమ్మల్ని కొడుతున్నారు. ఇంకా ఎట్లంటే అట్లా మహిళలను దూషిస్తున్నారు సార్. ఆల్రెడీ సర్పంచ్ భార్య ఏజెంట్ గా కూర్చున్నా కూడా ఆ అమ్మాయిని కూడా కొట్టారు. ఇంత దారుణానికి ఒడిపడుతున్నారు. సుమారు 5 గంటల సమయం నుంచి బీటెక్ రవి, తుగుట్ల మధు వాళ్ళ సంబంధం 200 మంది పోలీస్ బూత్ దగ్గర ఉన్నారు. అంతమంది రూల్ ప్రకారం ఏమవసరం? పోలీసులు కూడా హేళన చేస్తూ చూస్తున్నారు. ఎలాంటి కార్యక్రమాలు చేయడం లేదు. వాళ్ళని మమ్మల్నే బయటికి పంపిస్తున్నారు కానీ వాళ్ళని ఒక్కరిని కూడా బయటికి పంపలేదు. పోలీసులు కూడా ఊరికి అమానుష్యంగా మాట్లాడుతున్నారు మా మీద. మమ్మల్ని లోపలికి అలౌ చేయలేరు. ఓటర్లే జరగరు. ఒక్కొక్క మహిళలు బయట నుంచి వచ్చి కూడా మీరు ఎందుకు ఓట్లు లేవు కదా, ఇక్కడ ఎందుకు వస్తున్నారు అంటే మేము ఆడుకోవడానికి వస్తున్నాము అంటున్నారు సార్. ఇంత దారుణానికి ఒలపడుతున్నారు మా మీద. మమ్మల్ని ఏజెంట్లుగా కూడా అలౌ చేయలేదు. మమ్మల్ని కొడుతున్నారు. ఎలాంటి ఫీల్ మమ్మల్ని దారుణంగా హింసిస్తున్నారు. మమ్మల్ని మామూలు సాఫీగా ఓట్లు జరగాల్సింది పోయి ఇంత దారుణానికి ఒలపడుతున్నారు సార్.
వీడియో తీయడానికి కూడా ఫోన్లు లాక్కున్నారు. ఆడవాళ్ళని చూడకుండా మమ్మల్ని ఆధార్ కార్డులు, స్లిప్పులు మమ్మల్ని చించేస్తున్నారు. మేము ఏమని ఓటు వేయాలి? మమ్మల్ని లోపలికి.
ఇంకంతరా
ఏం జరిగింది?
తెలుగుదేశం పక్కన ఓటు వేయని పోతాన్నాం. పోతాంటే వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి అన్యాయం చేసిపోతున్నారు.
అవ్వ ముందుకు రండి వా.
నువ్వు అను అను తెలుగుదేశం ఓటేని పోతున్నాం.
తెలుగుదేశం పక్క ఒకటేని పోతున్నాం.
వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి కారు పగలగొట్టి మమ్మల్ని తరుముతున్నారు.
వైఎస్ఆర్లోకి కారు మొదలు కొట్టి మమ్మల్ని కొట్టే కొట్టినారు.
ఏ ఊరు?
పొద్దున్నే మల్లికార్జున పోదాం సార్.
ఉమ్.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పో అని పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, మేము ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. అది సార్
అధికారులు చెప్తున్నారా? చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు సార్.
సార్, పోలీసులు
ఉమ్.
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక, వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
ఉమ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల?
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
ఉమ్.
ఇదే ఫస్ట్.
ఎంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా వేసిపోతాను.
ఉమ్.
వద్దు అంటున్నారు.
ఒకరు సాయంత్రం మధ్యాహ్నం కానీ రావద్దాం
ఉమ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్.
అని వెనక్కి వస్తాను, వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దని వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
గట్టిగా మాట్లాడుతున్నారు రోడ్డు.
ఏ ఊరు నుండి వచ్చారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తున్నాం,
ఎక్కడ ఏ ఊర్లో ఓటు వేయడానికి వెళ్ళావు?
కొత్తపల్లికు.
ఉమ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా ఊరే బూతు ఎప్పటికీ.
ఉమ్.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
ఉహుం.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, 11 వరకు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఒకరు వచ్చేసి 2 గంటల వరకు రావకండి ఓటేను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
ఉమ్. ఉహుం. ఉమ్.
అది సార్ అట్లుంది.
ఓకే.
ఏయ్ కొట్టాడుకోండి ఎస్కో డీజే తీసానా. వాడు తీయొద్దని చెప్తున్నాడు అంటే దొంగలా కొడుతున్నాడు. వాడే మన ముఖాలు కూడా తీసాం ఈసారి.